అమ్మాయి, నా మనసులోని మాట సాక్షాత్ సరస్వతి దేవిలా చెప్పావు. నీ పేరేంటమ్మా?
జ్యోతిక ఆంటీ.
మా వాడికి షూటింగ్ లేనప్పుడు ఒకసారి మా ఇంటికి వచ్చి ఇవన్నీ వాడికి చెప్పు.
చెప్తాను aunty. Thank you aunty.
చెడ్డి చెడ్డి, నేను స్నానం చేయాలి, బాత్రూమ్ దగ్గరున్నాను. టవలు సోపు తీసుకురావా?
Yes madam, towel soap ready.
నువ్వు కూడా లోపలికి రా.
ఏయ్, వాడింది లోపలికి.
మిషనే కదండి, గీజర్లా పడుంటాడు. నువ్వు రా.
లోపలికి తీసుకెళ్తున్నావా?
అవును.
కొంచెం కేర్ఫుల్ గా ఉండు.
అలాగే.
మిషనే కదా, పర్లేదులే.
చెడ్డి.
Yes madam.
ఆ సబ్బు తీసుకుని నా వీపు రుద్దు.
అలాగే మేడం.
రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ రుద్దువా?
ఆ రైటు, ఆ లెఫ్ట్, ఆ పైన, ఆ కింద.
కొంచెం పైన, కొంచెం కింద,
సారీ మేడం, నట్ క్లోజ్ అయింది.
గుచ్చుకుంది.
బాస్, మేడం ఈపి రుద్ది రుద్ది అలసిపోయాను. ఒక గ్లాస్ హార్లిక్స్ పట్టుకొని రండి.
ఏంటి నువ్వు నా పని చెప్తున్నావేంటి?
అదేంటి బాస్, మీ ఆవిడకి మీరు చేయాల్సిన పనులు నేను చేస్తున్నాను కదా. బాస్, మేడం ఒళ్ళు స్పాంజ్ లా ఉంది.
అంటే టచ్ చేసావు నువ్వు?
మొత్తం టచ్ చేసా. ఏం పర్సనాలిటీ, ఏం బాడీ, ఎన్ని పుట్టుమచ్చలు.
ఏ బాబోయ్.
మేడం కొలతలు 36, 24, 36.
Good morning sir.
Hello Jitendra గారు, ఎలా ఉన్నారు? కూర్చోండి.
Thank you.
Waiting for you.
మా పేర్లు బాగా గుర్తుపెట్టుకున్నారే.
ఏముందండి, సీన్ పేపర్లు చదివి చదివి డైలాగులు ఎలా గుర్తుండిపోతాయో పేర్లు కూడా అంతే, ఒకసారి చెప్తే గుర్తుండిపోతాయి. బై the by, character చెప్పారు, వదిలేశారు.
యాక్చువల్గా ఇవాళ స్టోరీ చెప్దామని వచ్చామండి.
చెప్పండి.
మేజర్ జయసింహ.
1 minute, మీరు చెప్పండి.
మేజర్ జయసింహకు
1 second. Sorry, మీరు కానివ్వండి.
ఆయన సీనియర్ అయినప్పటికీ మిగతా జూనియర్స్తో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. డ్యూటీలో ఎంత స్ట్రిక్టో జూనియర్స్తో అంత క్లోజ్గా ఉంటారు. అన్ని బెటాలియన్లు అతన్ని ప్రేమిస్తాయి. అందుకే ప్రతి విషయం అతనితో చెప్పుకుంటారు. అందరూ అతన్ని ప్రేమిస్తారు.
Sir, major sir.
ఏమిటి రామకృష్ణ?
సార్, రేపు ఉదయం ఊరు వెళ్తున్నాను సార్.
ఏ, ఎనీ ప్రాబ్లం?
చెల్లెలు మ్యారేజ్ ఉంది సార్.
ఎప్పుడు?
16వ తారీఖు ఉదయం సార్.
16వ తారీఖు.
ఏం సార్?
16వ తారీఖు నా చెల్లెలు సీమంతమయ్యా.
17వ తారీఖు రిసెప్షన్ ఉంది సార్, దానికి తప్పకుండా రావాలి సార్ మీరు.
ఓకే, రిసెప్షన్కి తప్పకుండా వస్తాను.
మీరు వస్తే మా మేజర్ గారు వచ్చారని చెప్పుకుని నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను సార్.
తప్పకుండా తప్పకుండా వస్తానయ్యా.
Sir, thank you sir.
సార్, సార్, ఇది రామకృష్ణ ఇల్లే కదండి? కోటయ్య గారు మీరేగా? నేను మేజర్ జయసింహ, రామకృష్ణ నా జూనియర్. సారీ, అదే ముహూర్తానికి మా ఇంట్లో కూడా శుభకార్యం ఉండి రాలేకపోయాను. రామకృష్ణ ఎక్కడా? బయటికి వెళ్ళాడా?
మీరు వస్తే మా మేజర్ గారు వచ్చారని చెప్పుకోండి, నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను సార్.
ఏమైంది సార్?
Heart attack.
మీరందరూ కొంచెం ప్లీజ్. వాడిది మామూలు గుండె కాదు, మిలిటరీ గుండె. వాడి గుండెకు బుల్లెట్ తగిలితే అది వెనక్కి వెళ్ళిపోవాలి. వాడి గుండెకు తగలదు, వాడి గుండె పగలదు. నిజం చెప్పండి.
నిజమే చెప్తున్నా, గుండె ఆగిపోయింది, చచ్చిపోయాడు.
లేదు, మీ కళ్ళు భయపడుతున్నాయి, మీ పెదాలు వణుకుతున్నాయి, మీరు అబద్ధం చెప్తున్నారు. నిజం చెప్పండి.
బాబు, వాడు పోయి మేము ఉండి చస్తున్నాం, ఇంకా మమ్మల్ని చంపకండి. వచ్చారు, చూశారు, వెళ్ళండి.
వెళ్ళను. వాడు కేవలం మీ కొడుకు మాత్రమే కాదు, కోట్లాది భారతీయుల్ని కాపాడవలసిన వీర జవాన్. పచ్చని తోరణాలు పచ్చగానే ఉన్నాయి, ఇంట్లో ఏదో చిచ్చు రేగింది, అదేమిటో నాకు తెలియాలి.
నేను చెప్పను.
చెప్పే వరకు కదలను.
మీరు వెళ్తారా లేదా?
వెళ్ళండి బాబు, వెళ్ళకపోతే మిమ్మల్ని కూడా చంపేస్తారు.
అమ్మా,
ఏం చెప్తాను రా? ఏ చెప్తే చంపేస్తావా? చెప్పు. రామకృష్ణ చెల్లెలు పెళ్లి గుళ్ళో పెట్టుకున్నాం. వాడెవడో మాజీ రక్షణ శాఖ మంత్రి కొడుకంట. భద్రాచలం మీదుగా జార్ఖండ్ వెళుతూ.
ఎవరాది?
కన్నా
సినిమా హీరోయిన్ లా ఉంది.
నువ్వేనా పెళ్లి కొడుకువి? రేపు పొద్దున పెట్టుకో పెళ్లి. అన్న దీని మీద మనసు పడ్డాడు, రేపు పొద్దున పంపిస్తాడులే. అన్న మనసు పడితే టాలీవుడ్ బాలీవుడ్డే కాదు, ఏ హీరోయిన్ అయినా రావాల్సిందే.
ఈ రౌడీతో మనకేం పనిరా? అలా వెళ్ళిపోదాం. చెప్పేది నీకే, వెళ్ళిపోదాం.
దీన్ని తీసుకెళ్లి శోభనం జరిపించండి. వెళ్ళు. ఏంటే నక్కరాలు పోతున్నావు? అరిగిపోతావా తరిగిపోతావా? సబ్బు పెట్టి కడుక్కుంటే శుభ్రం అయిపోతావు. నిన్నటి నుంచి ఆవురు ఆవురంటూ ఉంటే బుజ్జగించి ఆపాను. కొత్త పిల్ల కంగారు పడుతుందిరా అన్నాను. లేకుంటే నిన్న రాత్రి నువ్వు మటాష్. వెళ్ళు వెళ్ళు. ఏంటా కిక్కుంటున్నావు? వెళ్ళు.
ఏయ్, ఎక్కడికి పోతావు?
ఒకట, 10, 100, 110 మంది పడుకున్నారు. వాడితో పాటు పడుకుంటావా, పడుకోబెట్టమంటావా?
ఏయ్, జార్ఖండ్కి వచ్చి నా ఇంటికే వచ్చి నా వాళ్ళని కొట్టి నా ముందే నిలబడ్డావంటే
కృష్ణా గోదావరి నడిబొడ్డు నడుగుపెట్టి తెలుగింటి ఆడబిడ్డనెత్తుకొచ్చిన నీలాంటి వాడి బొడ్డు చీల్చడానికి వచ్చాను రా సాలే.
నువ్వు పులివి మాత్రమే, నేను సింహాన్ని, జయసింహాన్ని, మేజర్ జయసింహాన్ని.
రేయ్, గొడ్డు మాంసం తిన్న ఒళ్ళు రా ఇది.
గొడ్డు కారం తిన్న బ్లడ్ రా ఇది.
ఏయ్, వాడి సంగతి నేను చూస్తా, దీన్ని పైకి తీసుకెళ్ళండి.
ఒంటి మీద వెంట్రుకలున్న మగాడెవడైనా ఉంటే ఈ లక్ష్మణ రేఖని దాటొచ్చి ఈ పిల్లని తీసుకు.